మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. మా ఇంటిల్లిపాదికి ఎంతో ఇష్టమైన ఈ కోడిగుడ్డు కారం నేను ఎలా చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి చేయటానికి రెడీ అవనా? బాండి పెట్టాను, ఆయిల్ వేశాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, అలానే ఎండుమిరపకాయ. ఎండుమిరపకాయ అయితే నేను కొంచెం లేట్‌గా వేస్తానండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, తాలింపు కాగిందా లేదా అని గమనించుకొని ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా తాలింపులో వేసేసుకొని అలా కచ్చా బచ్చా అదేనండి కొంచెం వేగుతున్న టైంలో పచ్చిమిర్చి వేసుకోవటానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని చక్కగా ఈ ఆయిల్లో కలుపుకుంటూ హై ఫ్లేమ్ పెట్టుకుంటూ దగ్గరే ఉండి ఇదిగో ఇలా పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి వేసేటప్పుడు ఫోన్ని ఆన్ చేయలేదండి. అదండి ఆన్ అండ్ ఆఫ్ చేస్తాం కదా అలా. సరే, ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే నేను ఎప్పుడు మీకు ఒక చిన్న టిప్ లాగా చెప్తూ ఉంటాను కదా, చిటికెడు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఎటు కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఈ కోడిగుడ్డు కారంలో ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసానా, రెండు నిమిషాలు ఓపిక పడితే ఈ ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి. ఇంకా అప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ కోడిగుడ్లు వేసేసుకోవటమే. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ కోడిగుడ్లకి చిన్న చిన్న ఘాట్స్ ఘాట్లలాగా పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారా పసుపు వేస్తున్నాను. ఈ పసుపు పచ్చి వాసన పోయేలోపు, అంటే ఆల్రెడీ ఉల్లిపాయలకి ఉల్లిపాయలు వేడిగా ఉన్నాయి కాబట్టి ఈ పసుపు వేయంగానే ఆ వేడికి పచ్చి వాసన పోతుంది. ఆ తర్వాత కోడిగుడ్లు ఇందాక ఘాట్లు పెట్టుకున్నాను చూసారా, ఆ కోడిగుడ్లు కూడా వేసి లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అక్కడే ఉండి మార్చి మార్చి ఇదిగో ఈ కోడిగుడ్డుని వేయించుకుంటూ వేగుతున్న టైంలో ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు, ఇందాక ఆల్రెడీ కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గించి వేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు వేస్తున్న కారంలో చిన్నులపాయలు కారం, ఈ కారంలో ఉప్పు ఉంటుంది. అందుకని జాగ్రత్తగా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు చూసుకొని వేసుకోండి. అలానే నేనైతే ఈ ఉల్లిపాయ కారం కోడిగుడ్డు కారంలో, అంటే ఇప్పుడు నేను చేస్తున్న ఈ కూర పేరేంటో తెలుసా, కోడిగుడ్డు కారం. ఈ కోడిగుడ్డు కారంలో చిన్నులపాయ కారం కనుక వేస్తే అసలు సూపర్ సూపర్ సూపర్. అలానే వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు కూర వేసుకొని అలా ఆ అన్నం కలుపుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో, ఆస్వాదిస్తూ తినొచ్చండి నిజంగా. మీరు ఎప్పుడైనా సరే ఈ రెండిట్లో ఏదో ఒకటి వేడిగా ఉండాలి, కూరన్నా వేడిగా ఉండాలి, లేకపోతే అన్నం అన్నా వేడిగా ఉండాలి. అప్పుడే ఈ వంటకి ఈ కోడిగుడ్డు కారానికి అసలు రుచి అద్భుతంగా తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే కరివేపాకు తుంచి వేశాను. ఆ తర్వాత కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఆ తర్వాత ఇంకేముంది ఆలస్యం, ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. రెండు కోడిగుడ్లు మా అత్తగారు వాళ్ళకి ఇస్తున్నానండి, ఒక కోడిగుడ్డు మా వారికి కట్టి పెడుతున్నాను. మరి నీకేంటి అని అడుగుతున్నారు కదా, నేను కోడిగుడ్డు తినటం లేదండి. అందుకని హ్మ్. నా వాటికి కోడిగుడ్డు వండుకోలేదు. సరే, నేను చేసిన ఈ కోడిగుడ్డు కారం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం అని అంటూ ఉంటాను కదా! మరి నచ్చితే మీరు కూడా చక్కగా చేసుకొని తిని అప్పుడు చెప్పండి. ఈ కోడిగుడ్డు కారం వేడి వేడిగా అన్నంలో తింటూ ఉంటే అబ్బా! అద్భుతం, అద్భుతం, అద్భుతం అని మీరు అనకపోతే అప్పుడు అన అనండి. చెప్పాను కదా! నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.